కొన్ని సందర్భాల్లో సమాజంలో మనం ఉన్నప్పుడు ఏదైనా గొడవ జరిగింది, మన మధ్యలోనే మనం బూతులు ఆడుకుంటూ ఉంటాం కదండి. పక్కన వారు చూసి, ఎవరైనా చూసి వీళ్ళు మందిరానికి వెళ్తారు కదా, మందిరానికి వెళ్తే బూతులు మాట్లాడొచ్చా? మందిరానికి వెళ్తే త్రాగుబోతులుగా ఉండొచ్చా? మందిరానికి వెళ్తే సిగరెట్లు తాగుతూ ఉండొచ్చా? మందిరానికి వెళ్తే ఏమైనా చేయొచ్చా? ఎలాగైనా జీవించవచ్చా అని ప్రశ్న వేసాడు అనుకోండి, మనం ఏం చెప్తాం చెప్పండి? మిమ్మల్నే ఒక ప్రశ్న వేశారు. బూతులు గొడవ జరుగుతూ ఉంది, భయంకరమైన గొడవ జరుగుతూ ఉంది, మనం బూతులు మాట్లాడేమనుకుందాం. మాట్లాడినప్పుడు పక్కన వారు నిన్ను అడిగితే, నువ్వు మందిరానికి వెళ్తున్నావు కదా సహోదరి సహోదరుడా, నువ్వు మందిరానికి వెళ్తున్నప్పుడు బైబిల్ పట్టుకొని వెళ్తున్నావు కదా, మరి మందిరానికి వెళ్ళేటప్పుడు బూతులు మాట్లాడొచ్చా? మన ఇష్టానుసారం జీవించవచ్చా? దేవుని ప్రియా సోదరి సోదరుడా, నువ్వు చెప్పులు విప్పాలి, చెప్పులు విప్పాలి. విప్పినప్పుడు మాత్రమే కనాను దేశంలోకి ప్రవేశిస్తావు. చెప్పులు వేసుకుంటే దేవుని ప్రియబిడ్డలారా అను.